హాయ్ అండి, నేను మీ Nagamani. Welcome to Nagamanivlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర పచ్చడి. ఆకుకూరలు తినడానికి పిల్లలు పెద్దలు ఇష్టపడరు. ఇలా చేసి చూడండి, వద్దనకుండా తినేస్తారు. ఈ తోటకూర పచ్చడిని ఎలా చేయాలో వివరంగా చెప్తాను. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అస్సలు వదిలిపెట్టరండి. పిల్లలకి ఇలా పెట్టి చూడండి, కమ్మగా తినేస్తారు, వద్దనకుండా మొత్తం తినేస్తారు. అలాగే ఎలా తయారు చేయాలో తయారీ విధానంలోకి వెళ్ళిపోతాం.
ముందుగా పెనంలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. తర్వాత ఒక పదిహేను ఎండుమిరపకాయలు వేసుకుందాము. కావాలంటే మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఫ్రై అయినాయి, ఎండుమిరపకాయలు ఫ్రై అయినాయి కాబట్టి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు రెండు టీ స్పూన్లు జీలకర్ర వేసుకుందాము. టీ స్పూన్లు జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయినాక మళ్ళీ రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకుందామండి. నువ్వులు చాలా కమ్మగా ఉంటాయి ఇందులో తినడానికి. కంపల్సరీ నువ్వులు వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందండి. నువ్వులు కూడా బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం కట్ చేసుకుని కడిగి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, తోటకూర మనం పెనంలో వేసుకుందాము. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యే వరకు తోటకూర వేసుకొని మనం సగం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే సాల్ట్ ముందే వేస్తే ఏంటి వాటర్ బాగా వచ్చేస్తాయి కాబట్టి సగం ఫ్రై అయ్యే వరకు చూసుకొని ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే ఆకుకూర ఎక్కువగా కనిపిస్తుంది, బాగా మగ్గిపోయాక కొంచెమే అవుతుంది. అందుకని ఎక్కువ సాల్ట్ కాకుండా చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని కొంచెం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకున్నాము. ఒకసారి చూసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు సరిపోతుంది. నిమ్మకాయ వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకొని చల్లారనిద్దాము. చల్లారాక గ్రైండ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో వేయించుకున్న మిరప ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి ఫస్ట్ వేసుకుందాము. మిరపకాయలు అలాగే వెల్లుల్లి వేసుకుందామండి. ఒక పది వెల్లుల్లిపాయలు వేసుకుందాము. వెల్లుల్లిపాయలు వేసుకొని వాటర్ వేయకుండా మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసుకుని తర్వాత ఏదైతే ఉడికించుకున్న తోటకూర ఉందో ఆ ఆ తోటకూరని వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఒక రెండు టీ స్పూన్ల వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందాం. చూసారా, పచ్చడి ఇలా ఉండాలి. పచ్చడి ఇప్పుడు పెనం మీద మళ్ళీ పోపుకి ఆయిల్ వేసుకుందాము. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక ఒక పది మెంతులు కూడా వేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయ్యాక ఏదైతే మిక్సీ చేసుకున్న పచ్చడి ఉందో పచ్చడి ఇందులో పెనంలో వేసేసుకుందాము. పచ్చడి కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు వేపుకుందాం, ఎందుకంటే వాటర్ వేసాం కదా. చూసారా ఎంత బాగుందో, ఫ్రై అయ్యింది.
వేపుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. పెద్దగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇందులో ఉల్లిపాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, కమ్మటి పచ్చడి రెడీ అయిపోయింది, తోటకూర పచ్చడి. ఇది తింటే వదిలిపెట్టరండి, నోరూరించే కమ్మటి పచ్చడి. ఎంత బాగుంటుందో మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.